Sringeeswaralayam Chennai Poonamallee Perambakkam వెళ్లే మార్గంలో పూనమల్లి నుండి సుమారు ఇరవై కిలోమీటర్ల దూరంలో శృంగేశ్వరుని ఆలయం ఉంది. ఈ ఆలయానికి అనేక విశిష్టతలు ఉన్నాయి. వీణ వాయించే ఆంజనేయ స్వామి ఈ ఆలయంలో దర్శనమివ్వడం ఒక అపూర్వ విశేషం. ఎముకల వ్యాధులను గుణపరిచే ప్రదోష దర్శనాలయంగా మూలా నక్షత్రం వారు పూజించవలసిన విశిష్ట ఆలయంగా అనేక మహిమలు కలిగిన ఆలయం ఈ శృంగేశ్వరాలయం. మహావిష్ణువు మోహిని అవతారంలో దానవులను మరిపించి అమృతం దేవతలకు పంచిన పురాణగాథ అందరికీ తెలిసిందే. ఈ విధంగా దానవులను మోసం చేసినందువలన మోహిని రూపం నుండి తన నిజ స్వరూపానికి మారడంలో కలిగిన సమస్యల నుండి విముక్తి పొందడానికి మహావిష్ణువు ఈ ఆలయానికి వచ్చి శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించిన ఫలితంగానే తన స్వరూపాన్ని పొందాడు. అందువలన ఈ ఊరు మెయిపేడు అని పిలువబడుతున్నది. తిరువేలంగాడులో పరమశివుడు తాండవ నృత్యం చేసిన సమయంలో ప్రమథగణాలలో ఒకడైన శృంగి శివుని తాండవంలో మైమరిచిపోయి మృదంగ గతులను తప్పుగా వాయించాడు. అందుకు శిక్షగా పరమశివుని తాండవ నృత్యాన్ని పూర్తిగా దర్శించలేకపోయాడు. ఆ కొరత తీరేలా మైపేడు ఆలయంలో తన తాండవాన్ని ఈశ్వరుడు శృంగికి చూపించి అనుగ్రహించాడు. అందువలన ఈ ఆలయంలోని ఈశ్వరునికి శృంగేశ్వరుడు అనే పేరు కలిగిందని స్థల పురాణం తెలుపుతోంది. ఇక్కడ అమ్మవారి పేరు పుష్పకుచాంబాళ్. ఆలయానికి ఉత్తర తూర్పు దిశగా ఒక మండపం ఉంది. ఆ మండపం సన్నిధిలో మహిమాన్వితమైన ఒక చిన్న లింగ రూపంలో దర్శనమిస్తాడు వీర బాలేశ్వరుడు. ఈ ఈశ్వరుణ్ణి దర్శిస్తున్న భంగిమలో ఒక చిన్న వేదికపై వీణ వాయిస్తున్న ఆంజనేయ స్వామి వారి మూర్తి ఈ ఆలయంలోని ఒక ప్రత్యేక విశేషం. సీతాదేవిని వెతుకుతూ హనుమంతుడు లంకకు వెళ్లే సమయంలో లంకకు వెళ్లే దారి తెలియక తప్పిస్తూ ఈ ఆలయంలో వీరబాలేశ్వరుని సన్నిధిలో వీణ వాయిస్తూ అమృతవర్షిణి రాగంతో పరమశివుణ్ణి ప్రార్థించి ఆ స్వామి దయవలన లంకకి వెళ్లాడని ఒక గాథ ప్రచారంలో ఉంది. ఈనాటికి ఆంజనేయ స్వామి సంధ్యా సమయంలో సూక్ష్మ రూపంలో అమృతవర్షిణి రాగాన్ని వినిపిస్తాడని ఐహికం. సంగీత రంగంలో కృషి చేస్తూ పేరు ప్రఖ్యాతులు పొందాలనుకునేవారు ఈ ఆలయానికి వచ్చి వీరబాలేశ్వరుని ముందు పాడితే వారి కోరికలు తప్పక నెరవేరుతాయని భక్తులు దృఢంగా నమ్ముతారు. ఆ విధంగానే ధ్వజస్తంభానికి దగ్గర ఉన్న నవవ్యాకరణ బండపై ఆసీనులై ప్రదోష సమయంలో నందిని పరమశివుణ్ణి పూజిస్తే ఎముకల మోకాళ్లకు సంబంధించిన వ్యాధులు గుణమవుతాయి అని అందరి విశ్వాసం. శృంగేశ్వరుడు మొదటిసారిగా మూలా నక్షత్రంలో దర్శనమిచ్చినందున మూలా నక్షత్రాన్ని జన్మ నక్షత్రంగా దోష పరిహారం చేసుకునే ఆలయంగా ఈ శృంగేశ్వరుని ఆలయం ప్రసిద్ధికెక్కింది.